బాబు బాటలో జగన్ సెంటిమెంటును పక్కన పెట్టి YCP ప్లాన్ ఇదే. YCP అధినేత YS jagan TDP ని ఫాలో అవుతున్నారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయకపోతే నష్టమని ఆయన భావిస్తున్నారు. సెంటిమెంట్ కంటే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం వల్లే పార్టీకి ప్రయోజనమనే ఆ పార్టీ నాయకత్వం తలపెట్టింది. ఈ మేరకు జూలై ఎనిమిది తొమ్మిది తేదీల్లో YCP ప్లీనరీని విజయవాడలో నిర్వహించనుంది YCP. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారాన్ని కైవసం చేసుకోవాలని YCP వ్యూహరచన చేస్తోంది. ఈ మేరకు పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం వల్లే పార్టీని అధికారంలోకి తీసుకురావచ్చని ఆ పార్టీ అభిప్రాయంతో ఉంది. వచ్చే ఎన్నికల నాటికి వ్యూహాలను మార్చాలని YCP నిర్ణయం తీసుకుంది. వైఎస్ఆర్ సెంటిమెంట్ ఆధారంగా ఇంతకాలం పాటు ఆ పార్టీ నడిచింది. అయితే రానున్న రోజుల్లో ఈ సెంటిమెంట్ ఎక్కువ కాలం మనుగడ సాధించలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయంతో ఉన్నారు. అయితే అదే సమయంలో రానున్న ఎన్నికల కోసం YCP సెంటిమెంట్ కంటే పార్టీని బలోపేతం చేయడంపైనే కేంద్రీకరించింది. పార్టీని గ్రామస్థాయి నుండి పునర్నిర్మాణం చేస్తే ప్రయోజనమనే అభిప్రాయంతో YCP నాయకత్వం ఉంది. వైఎస్ఆర్ సెంటిమెంట్ను క్రమంగా తగ్గిస్తూ వస్తోంది ఆ పార్టీ. TDP తరహాలోనే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని YCP భావిస్తోంది. బూత్ స్థాయి నుండి TDP నిర్మాణం చేపట్టింది. అయితే అదే తరహాలోనే బూత్ స్థాయి నుండి పార్టీని బలోపేతం చేయాలని YCP తలపెట్టింది. రానున్న ఎన్నికల సమయం నాటికి పార్టీ వ్యూహాలను ప్రశాంత్ కిషోర్ రచించనున్నారు. పార్టీ ప్లీనరీ వేదికపై నేతలకు ప్రశాంత్ కిషోర్ను జగన్ పరిచయం చేయనున్నారు. మరోవైపు పార్టీ నాయకులకు ప్రశాంత్ కిషోర్ పొలిటికల్ క్లాసు చెప్పే అవకాశాలు కూడా లేకపోలేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. YCP తన కార్యకలాపాలను విజయవాడ కేంద్రంగా చేయాలని ఇటీవల జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నుండి నిర్ణయం తీసుకున్నారు. విజయవాడ కేంద్రంగా పనిచేస్తేనే పార్టీకి మరింత ప్రాధాన్యత పెరిగే అవకాశాలు ఉన్నాయని పార్టీ నాయకత్వం అభిప్రాయంతో ఉంది. దరిమిలా పార్టీ నాయకత్వం ప్లీనరీ వేదికను విజయవాడను వేదికగా చేసుకుంది. ప్లీనరీ సమావేశాలు ఎక్కువగా ఇడుపులపాయలోనే జరిగేవి. అయితే ఇడుపులపాయ కాకుండా విజయవాడను ఎంచుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఇదేనని పార్టీ నాయకులు చెబుతున్నారు. విజయవాడ కేంద్రంగా పార్టీ కార్యక్రమాలు ప్రారంభించారనే సంకేతాలు ఇచ్చినట్లు అవుతోందని పార్టీ నాయకులు అభిప్రాయంతో ఉన్నారు.